తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టికర్త మనందరి ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సింహపూరి జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున సాదర స్వాగతం పలుకుతా ఉన్నాం పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబంలో చేరుతున్న సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి ఆయన అనుచరులకు అభిమానులకు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా తరలి వచ్చిన ఆయన సహచర వర్గానికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది రాష్ట్రపుత్యం సఫలం జన గణ మంగళ నాయకుడా ధన బు చరిత నాయకుడా పలుత రఘులు బు పని పాళి చరస్వామి గు నవయుగ మేధో కూడా సమయము తెలియని సేవ కూడా యువన వ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా కుడా చిమ్మపురి గడ్డపై అడిగిడిన మనందరి ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మనందరి ప్రీతమ నాయకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి అర్పించవలసిందిగా సాధనగా ఆహ్వానిస్తా ఉన్నాం అందరూ దయచేసి కుంటారు అందరూ దయచేసి అందరూ కూర్చోాలి దయచేసి గుర్తుండి ఎందుకు కనబడుతుంది దయచేసి అందరూ కూర్చోాలి దయచేసి సహకరించారు అందరూ అన్న అన్న ఎనిమిది పక్కోాలి మీరు దయచేసి ఎనిమిది పక్కలు మీరు ప్లీజ్ దయచేసి అందరూ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి మోలో అక్కడ కూడా కూర్చోండి అమ్మా కూర్చోండి దయచేసి కూర్చోండి మోలో కూర్చోండి కూర్చోండి అమ్మా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మన ప్రీతం నాయకులు గౌరవనీరు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయనకు తెలుగుదేశం పార్టీ కండవాను వేయవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం రాజ్యసభులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది ఆయన తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా మనందరి ప్రీతమ నాయకులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి గారికి సాదర స్వాగతం పలుకుతా ఉన్నారు అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారి సతీమణి శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారిని కూడా తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆమెకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ తెలుగు రూప్ కుమార్ గారు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనకు తెలుగుదేశం పార్టీ సాదర స్వాగతం పలుకుతా ఉంది దయచేసి ఎవరు బాటిల్స్ విసిరేకైనా మీరు కూర్చోవాలి దయచేసి గ్యాలరీ ఉన్న వాళ్ళు కూర్చోవాలి దయచేసి ఎన్నికలు కూర్చోండి దయచేసి స్టేజ్ మీద వాళ్ళు కూర్చోండి దయచేసి ఇష్టపడతాయి కదా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు అబ్దుల్ అజీజ్ గారిని ఈ సభనుద్దేశించి ప్రసంగించవలసిందిగా సాధారణంగా ఆహ్వానిస్తా ఉన్నాం అజీజ్ గారు